ఎగిరి గంతులేసి బ్రహ్మదేవుడి శిరస్సుల్లో ఐదో తలకాయని చిటుక్కుని గోరుతో గిల్లి అవతల పారేశాడు. చిగురు ఆకు గిల్లినట్టు గిల్లేశాడు ఆయన. బ్రహ్మగారికి 5 ముఖాలు ఉన్నాయి మొదట్లో. ఒకటి తూర్పు చూస్తూ ఉంటుంది, ఒకటి పడమర చూస్తుంది, ఒకటి దక్షిణం చూస్తుంది, ఒకటి ఉత్తరం దిక్కు చూస్తుంది. ఇది కాకుండా నెత్తి మీద ఇంకో తల ఉంటుంది, ఐదో తల. ఇది ఆకాశం కేసి చూస్తూ ఉంటుంది, అది ఊర్ధ్వముఖం. ఈ ఊర్ధ్వముఖంతో ఆయన అసత్యం ఆడాడు, ఎందుకంటే పైకి ఎగరడానికి ఊర్ధ్వముఖం అవసరం కనుక. అందుకని వెంటనే ఆయన కాలభైరవుడు అనేవాడిని తన జటాజోటం నుంచి సృష్టించి ఈశ్వరుడు అంటే ఈశ్వరుడి యొక్క జటాజోటం నుంచి కాలభైరవుడు పుట్టాడు. శివుడికి గొప్ప జటలు ఉంటాయని అందరికీ తెలుసున్నదే కదా. ఈ జడలు ఎర్రగా ఉంటాయి, పెద్ద పెద్ద జడలు అట్టగట్టేసినట్టు ఉంటాయి. అందులోంచి ఒక వెంట్రుకని ఇలా పీకి నేల మీద కొట్టగానే అందులో నుంచి వికటాట్టహాసంతో మహానుభావుడు 8 భుజములతో కాలభైరవుడు పుట్టుకొచ్చాడు. ఈ కాలభైరవుడే క్షేత్రపాలకుడిగా ఇప్పటికీ కూడా కాశీలో ఉన్నాడు. ఆ మహానుభావుడు ఉజ్జయినిలో కూడా ఉంటాడు. ఏ ప్రాంతంలో అయినా శివాలయం ఉందంటే శివాలయానికి క్షేత్ర పాలకుడిగా అయినా పోషకుడిగా విష్ణువు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. శివాలయానికి క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. పోషకుడు అంటే వచ్చే వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు చేసి, రూములు ఏర్పాటు చేసి, మొత్తం మీద కార్యక్రమ నిర్వహణ అంతా చేసేదేమో విష్ణువు. శత్రువులు వచ్చి ఆ నగర ధ్వంసం చేయకుండా, పాపాత్ములు అందులో ప్రవేశించకుండా దానిని పరిపాలించేవాడిని పాలకుడు అంటారు, క్షేత్రపాలకుడు. నిర్వహణ బాధ్యత చూసి పోషణ భారాన్ని పొందేవాడిని, పోషణ భారాన్ని వహించేవాడిని పోషకుడు అంటారు. కాశీకి క్షేత్ర పోషకుడు శ్రీ మహావిష్ణువు. ఆయన ఇప్పటికి కూడా మాధవుడు అనే పేరుతో అక్కడ ఉంటాడు. కేశవుడు, మాధవుడు, బిందు మాధవుడు ఈ పేర్లతో కాశీలో పిలుస్తారు. మీరు ఈసారి వెళ్ళినప్పుడు మణికర్ణికా ఘట్టమంబట నడిచి వెళ్ళిపోండి. అక్కడ శ్రీపేట ప్రాంతంలో ఉంటాడు ఆయన.